పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం!
తీసుకొచ్చిన పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం! హుస్నాబాద్లో మెడికల్ ఇంజనీరింగ్ కాలేజ్ సాధించిన పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! జై జై!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రభాకర్ అన్న నాయకత్వం! రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం! ప్రభాకర్ అన్న నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్ పార్టీ!
ఓ సమాధాన సైడ్ కూడా పెట్టి రాదురే.
కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై వర్ధిల్లాలి! ప్రభాకర్ నాయకత్వం! వర్ధిల్లాలి!
కాంగ్రెస్ సోదరులకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నిన్న సాయంత్రం మన హుస్నాబాద్ ఇంజనీరింగ్ కాలేజ్ మంజూరైంది. శాతవాహన యూనివర్సిటీ నుంచి జీవో నంబర్ 18, 44 కోట్ల 12 లక్షల రూపాయలు మంజూరైనాయి. దానికి స్థల సేకరణలు కూడా ఒకటి రెండు జరుగుతూ ఉన్నాయి. ఒకటి బైరాంచెరు మన మాసంలో గండి పక్కన, తర్వాత ఒకటి పోతారం రోడ్డు దిక్కు, తర్వాత అక్కన్నపేట రోడ్డు దిక్కు జరుగుతూ ఉన్నాయి. అందులో వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించినటువంటి వీసీలు వచ్చి కూడా రెండు మూడు సార్లు చూసిపోయారు. కానీ దాని ఫైనల్ అయిపోయినాక ఈ 15-20 రోజుల దీనికి ఫౌండేషన్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి ప్రత్యేకంగా మంత్రి గారికి, మన శాసనసభ్యులకు, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర కేబినెట్ మొత్తానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ శాసనసభలో ఉన్న అన్ని పార్టీల నాయకులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు కూడా ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రాంతం నుంచి ఒకప్పుడు ఇంజనీర్ చదవాలన్నా, లేదు మెడికల్ సౌకర్యం కావాలన్నా అటు ఎంజిఎం, ఇటు వరంగల్, ఇటు కరీంనగర్, లేకపోతే హైదరాబాద్ పోయే పరిస్థితి. మన రాబోయే 2-3 నెలల్లో మెడికల్ కాలేజ్ ఫౌండేషన్ కూడా శ్రీమతి ప్రియాంక గాంధీ చెప్పినట్టు అది కూడా ఫౌండేషన్ అవుతుంది. 150 పడకల ఆసుపత్రి కూడా మెడికల్ కాలేజ్ గ్రౌండ్లోనే పడే అవకాశం ఉంది. ఈ ఇంజనీరింగ్ కాలేజ్ అనేది ఈ ప్రాంతానికి ఒక పెద్ద వరం లాంటిది. నిన్న రాత్రి నుంచి చాలామంది ఈ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళతోని, వాళ్ళు మనతోని, మనం వాళ్ళతో మాట్లాడితే, అరే ఎంత పెద్ద కాలేజ్ వచ్చుడు అనేది మన ప్రాంతానికి ఒక పెద్ద విజయం లాంటిది, పెద్ద సౌకర్యం లాంటిది అని అంటా ఉన్నారు. అంటే దాని విలువ మనకు ఎక్కువ తెలియకుండా మన పిల్లలు పోయి చదువుకున్నప్పుడు ఆ కుటుంబాలకే తెలుస్తుంది. మరి రాజశేఖర రెడ్డి సాబ్ ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ పెట్టినప్పుడు చాలామంది ప్రైవేటు, గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకున్నారు. కానీ ఇక్కడ కాలేజ్ లేదు. 150 కిలోమీటర్లు గవర్నమెంట్ సైడ్లో మెడికల్ కాలేజీ వస్తుంది, ఇంజనీరింగ్ కాలేజ్ నిన్ననే వచ్చేసింది, సాంస్క్రిట్ కాలేజ్ కూడా వస్తుంది, తర్వాత ఏఎన్ఎం కాలేజ్ కూడా వస్తుంది. అంటే ఇంకా చెప్పాలంటే విద్యాపరంగా, వైద్యపరంగా ఈ ప్రాంతం చాలా వెనుకబడ్డది. తర్వాత ఉపాధి పరంగా కూడా చాలా వెనుకబడ్డది. నిన్న మొన్నటి దాకా దుబాయ్, బొంబాయి, హైదరాబాద్ లాంటి పెద్ద, బొంబాయి లాంటి పెద్ద పట్టణాలకు బ్రతకవేరు. వాళ్ళందరూ ఇక్కడ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. గౌరవెల్లి, గండిపల్లి ప్రాజెక్టుల గురించి కూడా డబ్బులు 400 కోట్ల మంజూరైనాయి. అంటే ఇటు వ్యవసాయము, ఉపాధి, విద్య, వైద్యము ఇవన్నీ మన ఈ ప్రాంతంలో చేయబడుతూ ఉన్నాయి. కేవలం రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అందులో పట్టుదలగా చేసే మన శాసనసభ్యులు, మంత్రి గారు ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి మంత్రి ఏదైతే అయినో ఆయన పట్టుదలకు ఇది ఒక మరో రూపం. ఆయన మనం అందరం గెలిపించినాం. వీరన్న అన్నట్టు ప్రజాస్వామ్యవాదులు అందరూ, లెఫ్టిస్టులు కూడా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలన్నప్పుడు ఖచ్చితంగా మనం ఒక అంగడి పోతాం, లేకపోతే ఒక షాపు పోతాం, మంచిది అక్కరగా చేసుకుంటాం. అట్లనే అసెంబ్లీ ఎన్నికలు అయినప్పుడు ఏది ఈ ప్రాంతానికి ఎవరైతే బాగుంటుంది, ఎవరి ప్రతిభ, ఎవరి శక్తి మన ప్రాంతానికి ఉపయోగపడుతుంది అన్నట్టుగా ఆలోచించి మన తనను గెలిపించినప్పుడు మరి ఆయనే రాత్రి ఒక మెసేజ్ పెట్టిండు, నా మీద ఏ నమ్మకంతో మన వాళ్ళు అందరు గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే బాధ్యత లాస్ట్ నా పదవి లాస్ట్ రోజు నాటి దాకా నేను కష్టపడతా అన్నా. నేను ఓట్ల కోసం కాదు, మళ్ళీ భవిష్యత్తులో రాజకీయాల కోసం కాదు, దేనికోసం కాదు, మన ప్రాంత అభివృద్ధి చేద్దాం, ఆ తర్వాత ఓట్ల కోసం మళ్ళా పోదాం. ప్రజలకు ఏది మళ్ళా ఆశీర్వదించాలనే ఆలోచన ఉంటే వాళ్ళు అట్లే చేయని, కానీ మన ప్రాంతాన్ని మనల్ని నమ్మి మన బాధ్యత అప్పచెప్పినప్పుడు మనం వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాలని ఆలోచన నాకు మెసేజ్ చేసాడు, అందరికీ చేసిండు. కాబట్టి ప్రభాకర్ అన్నకు, రాష్ట్ర ప్రభుత్వానికి, మళ్ళీ మీ అందరికీ, గెలిపించిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుస్తూ ఈ ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చుకుందాం, దానివల్ల ఇక్కడ అభివృద్ధి చేసుకుందాం. ఈ ప్రాంతాన్ని ఆఖరికి ఆటో నగర్ లేదు, అన్ని ఊళ్ళోనే ఉన్నాయి, సామిళ్ళు, కట్టవిషమిళ్ళు, అవి కూడా ఒక ప్రత్యేకంగా దూరం పెట్టాలనే ఒక ఆలోచన మంత్రివారు చేస్తూ ఉండు. అంటే ఎయిర్ పొల్యూషన్ ఉండద్దు, డస్ట్ పొల్యూషన్ ఉండద్దు, సౌండ్ పొల్యూషన్ ఉండద్దు. అంటే ఈ ఏరియా అంతా ఒక అమెరికా అలాంటి దేశాల్లో ఎంత వాతావరణం మంచిగా ఉన్నదో ఆ స్థాయికి పోకుండా దాంట్లో పైసా మందం పోయినా మనం ఈ ప్రాంతంలో కొంత గొప్ప పని చేసినట్టు అని మనం అనుకుంటాడు. కాబట్టి అట్లా చేసేదానికి మనం అందరం సహకరిస్తామని తెలియజేస్తూ వారికి మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నిన్నటి రోజున మన హుస్నాబాద్ ఎమ్మెల్యే, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారు అనునిత్యం హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. అందులో భాగంగా నిన్నటి రోజున 18 జీవో నెంబర్ ప్రకారం హుస్నాబాద్కు ఇంజనీరింగ్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. 44 కోట్ల 14 లక్షల రూపాయలతో ఇంజనీరింగ్ కాలేజ్ ఓపెన్ చేసినందుకు మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో తను వచ్చేసి అపర భగీరథునిలాగా పనులు చేస్తున్న మన మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ అన్న గారికి హుస్నాబాద్ ప్రాంత ప్రజల తరపున, మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరపున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
గౌరవనీయులు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు హుస్నాబాద్ నుంచి ఎన్నుకోబడ్డ తర్వాత మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తూ హుస్నాబాద్ అభివృద్ధి ధ్యేయంగా అనేక కార్యక్రమాలు ఈ ప్రాంత అభివృద్ధి కోసం చేపడుతూ నేడు హుస్నాబాద్ ప్రాంతంలో మారుమూల ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో ఇంజనీరింగ్ కళాశాల తేవడంలో వారు సక్సెస్ అయి జీవో నంబర్ 58 ప్రకారము 44, సారీ, జీవో నంబర్ 18 ప్రకారము 44 కోట్ల చిల్లర ఈ ప్రాంత అభివృద్ధి కోసం తీసుకొచ్చి ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయడంలో కృతనిశ్చయులై చేస్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారికి, అదే మాదిరిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి హుస్నాబాద్ ప్రాంత ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హుస్నాబాద్ ప్రాంత శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఏ రోజైతే ఇక్కడ ఎలక్షన్లప్పుడు వాగ్దానం చేసిండ్రో అదేవిధంగా ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా విద్య మరియు ఆరోగ్యాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తానని మాటిచ్చిన ప్రకారంగానే ఈ రోజు బాసరలో ట్రిపుల్ IT Basara Saraswati తల్లి ఏ విధంగానైతే అక్కడ కొలువై ఉన్నదో అలాగే ఇక్కడ ఉన్న హుస్నాబాద్ ఎల్లమ్మ తల్లిని కూడా కొలువై ఉన్నది. ఆమెను కూడా సరస్వతి తల్లిగా మార్చడం కోసం ఇక్కడ ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అయి ఇదంతా చదువుల నిలయంగా మారడం కోసం ఈ హుస్నాబాద్ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అది ఒక పొన్నం ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో సాధ్యమైందని మనం ఈ సందర్భంగా చెప్పుకోక తప్పదు. నిన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం పెద్దలందరినీ కలిసి ఈ ప్రాంత అభివృద్ధి అయిన లక్ష్యం, ఈ ప్రాంతానికి అన్ని రంగాలు అభివృద్ధి కావాలంటే విద్య ముఖ్యమని ట్రిపుల్ IT ఇక్కడ శాతవాహన యూనివర్సిటీని తీసుకురావాలని వారిని ఒప్పించి మెప్పించి జీవో 18 ప్రకారం ఇక్కడ శాతవాహన యూనివర్సిటీని తీసుకొచ్చారు. కాబట్టి అలాంటి మన నాయకులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి ఈ ప్రాంతం నాయకులం అన్ని వర్గాల నుండి అన్ని రకాల విద్యార్థులు, విద్యావంతులు, అన్ని సంఘాల నాయకులు అందరం మనం రుణపడి ఉంటాం. ఇంకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు అన్నగారికి ఉండి ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధి అన్ని రాష్ట్రంలో మొదటి హుస్నాబాద్ అంటేనే ప్రథమంగా ఉండే విధంగా తీర్చిదిద్దుతారని నేను ఈ విధంగా వారు కూడా అందరి తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
ఈరోజు మన హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో స్వీట్ పంపిణీ కార్యక్రమానికి, ఎందుకంటే మన హుస్నాబాద్ను తలెత్తే విధంగా మన మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారు మనకు హుస్నాబాద్కు శాతవాహన కాలేజ్ అని ఒక బీటెక్ కాలేజీ తీసుకురావడం సంతోషకరణం. మరి 44 కోట్ల 12 లక్షలతో నిధులతో 18 జీవో తరపున మనకు హుస్నాబాద్ బీటెక్ కాలేజీ హుస్నాబాద్ నడి ఒడ్డున మనకు ఎటు చూస్తే 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. మన పిల్లలు ఆనాడు కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ వెళ్ళి బీటెక్ చేసే రోజులు వచ్చి ఉండేది. ఈ రోజులు చూసుకుంటే ఇంటర్ సెకండ్ ఇయర్ పిల్లలకు ఇప్పుడు మన హుస్నాబాద్లే బీటెక్ అనే విధంగా తీసుకురావడం చాలా సంతోషం. ఈ ప్రభుత్వం 15 నెలలు రావడంలో ఇంత హుస్నాబాద్ను అభివృద్ధి దిశలో తీసుకుపోయిన మంత్రివర్యులకు, దీన్ని సహకరించిన మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క గారికి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు శాతవాహన యూనివర్సిటీ పరిధి లోపల హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రం లోపల ఇంజనీరింగ్ కాలేజీని మంజూరికి కృషి చేసిన మన హుస్నాబాద్ శాసనసభ్యులు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ముందుగా కృతజ్ఞతలు, అభినందనలు, శుభాకాంక్షలు. నిజంగా అనతి కాలం లోపలనే, కేవలం 15 నెలల కాలం లోపలనే మరి ఇక్కడ కోహెడ కేంద్రం లోపల ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ను దాదాపుగా 150 కోట్లతో 25 ఎకరాల లోపల, అదేవిధంగా ఇక్కడ మన హుస్నాబాద్ కేంద్రం లోపల మరి ఆసుపత్రిని 150 పడకల ఆసుపత్రిని 250 పడకల ఆసుపత్రిగా మార్చడానికి కృషి చేసినందుకు, అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీ కృషి చేసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిజంగా ఇది పొన్నం ప్రభాకర్ గారికే సాధ్యం. ఎందుకంటే ఒక పట్టుదల, నిరంతర శ్రమ, గురుతర బాధ్యత ఈ సంకేతంగా మనం భావించాలి. నిజంగా ఏదైతే మనం ఒక సావిత్రిబాయి పూలే, ఒక జ్యోతిబా పూలే, ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అదేవిధంగా ఇక్కడ సర్వాయి పాపన్న, అదేవిధంగా మండల్, వీరి యొక్క మహనీయుల యొక్క స్ఫూర్తికి సంకేతంగా మనం భావించాలి. ఒక రకంగా దేశ చరిత్ర లోపల కులగణన అనేది ఒక చారిత్రాత్మక నిర్ణయం. అది అటువంటిది తన చేతులతోనే ఒక బిల్లును ప్రవేశపెట్టి దాన్ని చట్టబద్ధ కల్పించే విధంగా పార్లమెంట్ పంపించడం అనేది ఒక సాహసోపేతమైన నిర్ణయం. అదేవిధంగా పేద పిల్లలకు, ఈ ప్రాంతంలోని నిరుపేద పేద పిల్లలకు ఒక ఆర్థిక వెసులుబాటును కల్పించి చదువుకునేటట్లుగా చేయడం అనేది నిజంగా అది మినిస్టర్ గారికి అది చెల్లుతుంది. ఈ విధంగా ప్రకృతి లోపల ఎన్నెన్నో వడగాల్పులు వస్తూ ఉంటాయి. అవి చెడు చేయడానికే వాటిని పట్టించుకోకుండా ఈ ప్రాంతానికి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో సేవ చేయాలని మేము జేఏసీ తరఫున మరొకసారి కోరుకుంటూ కృతజ్ఞత, అభినందనలు, శుభాకాంక్షలు.
ఇచ్చేయండి.
జై జై కాంగ్రెస్. పొన్నమన్న నాయకత్వం, పొన్నమన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఎన్ఎస్యుఐ జిందాబాద్, ఎన్ఎస్యుఐ జిందాబాద్, ఎన్ఎస్యుఐ జిందాబాద్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. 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 జై కాంగ్రెస్, జై ఎన్ఎస్యుఐ జిందాబాద్, ఎన్ఎస్యుఐ జిందాబాద్, ఎన్ఎస్యుఐ జిందాబాద్.